సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మముకు నమస్కరిస్తూ అందరికీ సాయిరామండి. భగవాన్ ఏమంటారంటే, దైవానికి చెల్లించవలసిన ట్యాక్స్ నీవు చెల్లిస్తున్నావా? దైవానికి ట్యాక్స్ చెల్లించడం ఏమిటి అనుకుంటాం. మనకు ఎవరైనా సహాయం చేశారనుకోండి, వెంటనే మనం thanks అంటాం. మరి అన్ని విధాలుగా మనకు సహాయపడుతున్న దైవానికి thanks చెప్తున్నామా? ఈరోజు నామంలోనే మనకు ఆ స్వామి మనకేం చేస్తున్నారు, దైవం మనకేం చేస్తోంది, దైవం లేకపోతే ఎలా ఉంటుంది, శవం అయిపోతాం మనం, శవం లేకపోతే శవం అయిపోతాం. మరి అటువంటి చైతన్యాన్ని కలిగించి మన చేత సత్కార్యములు చేయించి ఈ దేహమును ఆధారం చేసుకొని మరల జన్మ లేకుండా చేసుకునేటువంటి ఆ అవకాశాన్ని కల్పించి దేహాన్ని మనకి ఇచ్చి అటువంటి ప్రజ్ఞ ఇచ్చినటువంటి భగవంతునికి thanks చెప్తున్నామా ఆలోచించుకోవాలంట. మనం కొనుక్కున్న స్థలంలోనే ఇల్లు కట్టుకుంటే హౌస్ ట్యాక్స్ కడుతున్నాము. స్థలం మనదే, డబ్బు మనదే, ఇల్లంతా కట్టినటువంటి ఖర్చు మనదే. అయినా మరలా మున్సిపాలిటీ వారికి, పంచాయతీ వారికి ట్యాక్స్ కడుతున్నాం. నీరు వాడుకుంటే వాటర్ ట్యాక్స్ కడుతున్నాం. ఫ్యాన్ వేసుకుంటే కరెంటు ఛార్జీ కడుతున్నాం. మరి భగవంతుడు పంచభూతాలను మనకు ఫ్రీగా ఉచితంగా అనుగ్రహించినటువంటి భగవంతునికి ఏమి ట్యాక్స్ కడుతున్నాము? ఎప్పుడైనా మనం ఆలోచించామా? అంతేకాదు, మనకు భగవంతుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అంటాం. చిన్నదానికే ట్యాక్స్ చెల్లించకపోగా ఇంకా ఏదో కావాలని ఆశించటం ఎంతటి దురాశ. మనం ఓ లక్ష రూపాయలు ఇస్తామంటే మన చెయ్యి ఇస్తామా ఎవరికైనా? పది లక్షలు ఇస్తామంటే కాలు ఇస్తామా? ఒక్క వేలు కూడా ఇవ్వం. కోటి రూపాయలు ఇస్తానన్నా ఇవ్వం మనం. కానీ మనకు అన్నీ ఇచ్చినటువంటి భగవంతునికి ఇంకా మనకేదో ఇవ్వలేదని, భగవంతుడు మన సరిగా చూడటం లేదని ఆశించడం అనేది దురాశ కాదా? చిన్నదానికి ముందు ట్యాక్స్ కట్టాలి. దీనికేట మహర్షులు బలి అని పేరు పెట్టారట. కానీ బలి అనగా రాను రాను దాని యొక్క భావము అర్థము మారిపోయి ఏదో ఒక ప్రాణిని బలి ఇవ్వడం అని ప్రజలు అపార్థం చేసుకున్నారు.
బలి అనగా దైవానికి ట్యాక్స్ కట్టడం అని అర్థం. ఏమిటి ట్యాక్స్ కడతాం? ప్రార్థనతో భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకోవటమే. ప్రార్థన గురించి కూడా నిన్న మనం ఎంతో చెప్పుకున్నాం. ఆ ప్రార్థన చేయటమే భగవంతుని ఎడల మనకి కృతజ్ఞత తెలుపుకోవటమే, భగవంతుడు మనకు లభింపచేసినటువంటి అన్నిటికీ కూడా ట్యాక్స్ కట్టడం అని అర్థం. ఇంకా ఎలా ట్యాక్స్ కడతాం? డబ్బుతో కడతామా? పూజలతో కడతామా? వ్రతాలతో కడతామా? ఆ ట్యాక్స్ సరిపోతుందా అంటే ఆయన అంటున్నారు, స్వామి మన హృదయాన్ని దైవానికి అర్పితం చేయాలి. హృదయమునే అర్పితం చేయటం, దాన్నే మనం శరణాగతి అని కూడా అంటాం. నాది అనేది ఏదీ లేదు అనేది మనం గనక ఎరుకలోకి వచ్చినట్లయితే ఈ నాది అనేది ఎంతవరకు శాశ్వతమది, నిజమైనది? ఈ శరీరమే మనది కాదు, శరీరమే మనది కాదు, ఆ శరీరం పోతుంది. అటువంటి పోయే శరీరమే మనది కానప్పుడు ఈ శరీరానికి సంబంధించినటువంటి కుటుంబ కుటుంబము కానీ, ఆస్తిపాస్తులు కానీ, వస్తు వాహనాలు ఏవి కూడా నావి కాదు, అంతా నీ యొక్క ప్రసాదమే అని ఎరుకలో ఉన్నట్లయితే అదే శరణాగతి చేయటమే మనం ఇవ్వాల్సినటువంటి ట్యాక్స్. భగవంతునికి మనం కట్టవలసినటువంటి ట్యాక్స్ శరణాగతి చేయటమే. ఏది లభించినా, ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినా, విద్యా పాండిత్యం లభించినా, కీర్తులు లభించినా, పదవులు లభించినా, సంపద లభించినా, ఇదంతా కూడా భగవంతుడు ఇచ్చినటువంటిది అని తలంచితే చాలు. ఇదంతా నీదే, నాదంటూ ఏమీ లేదు అని మన హృదయాన్ని భగవంతునికి చెల్లించడమే అసలైనటువంటి ట్యాక్స్. ఆ హృదయము ఇవ్వనంత వరకు ఎన్ని జన్మలైనా ఎత్తవలసినదే. కాబట్టి భగవంతుణ్ణి కూడా మనం హృదయవాసి అంటాం. హృదయవాసి ఎప్పుడవుతాడు? అన్ని హృదయాల్లోనూ అందరిలోనూ దేవుడు ఉన్నాడు. మరి హృదయంలో ఎప్పుడు ఉండగలుగుతాడు? మనం ఎక్కడైనా ఏ ఇంటికైనా వెళ్ళాలన్నప్పుడు, ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు పరిశుభ్రతగా ఉన్న చోటుకే మనం వెళతాం. మరి పరిశుభ్రతగా మనం వెళ్ళే చోటు పరిశుభ్రతగా ఉండాలి, ఆకర్షణీయంగా ఉండాలి అని మనం కోరుకున్నప్పుడు మరి భగవంతుడు హృదయవాసి అవ్వాలంటే ఆ హృదయము ఎంత పరిశుభ్రంగా ఉండాలి అంటారు భగవాన్. పరిశుభ్రం అంటే హృదయం పరిశుభ్రం అంటే ఎలా వస్తుంది?
వస్తువులైతే పరిశుభ్రం చేయడానికి భౌతికంగా అనేక రకాలుగా మనం దాన్ని శుభ్రం చేస్తాం. మరి హృదయ పాత్రను ఎలా శుభ్రం చేస్తాం? హృదయ పాత్రను సదాలోచనలతో, ప్రేమతో, సేవాభావంతో, ఆలోచనల సంకల్పాలు కనుక పెంచుకున్నట్లయితే అప్పుడు మన హృదయము భగవంతుడు వచ్చి చేరటానికి తగినటువంటి పాత్రను పొందుతుంది. ఒక ఇంట్లో పాములు తిరుగుతున్నాయి అనుకోండి, పాముల పుట్ట ఉందనుకోండి, ఆ పుట్ట తవ్వి అవతల పారైనంత వరకు కూడా దాంట్లో ప్రశాంతంగా మనం ఎలా ఉండలేమో, అలాగే హృదయములో సంకుచిత భావాలు అనేటువంటి పాములు ఉన్నప్పుడు ఆ హృదయంలోకి భగవంతుడు ప్రవేశించడు. కనుక హృదయమును పవిత్రత చేసుకున్నట్లయితే ఆ పవిత్ర హృదయము భగవంతునికి ట్యాక్స్ కట్టినట్లు అవుతుంది. ఇలాంటి ట్యాక్స్ ఇవ్వటానికి సిద్ధంగా లేము, కానీ భక్తులమని చెప్పుకుంటున్నాము. భక్తులు అని చెప్పుకోవాలంటే భక్తులకి వివేకము, వివేచన, విచారము, త్యాగబుద్ధి ఇవన్నీ కూడా భక్తుల యొక్క లక్షణములు, శరణాగతి. మరి భక్తులు మనం చెప్పుకుంటూ బాహ్య కార్యాలకు మాత్రమే పరిమితం అవుతూ చెయ్యకూడదని కాదు, చెయ్యాలి. ఆ బాహ్య పూజా కార్యక్రమాలు, వ్రత కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్ని చేసినప్పటికీ కూడా నిస్వార్థ బుద్ధితోటి ఏ కోరిక భగవంతుణ్ణి కోరకుండా అవ్యాజమైన ప్రేమను పంచుకుంటూ జీవితమును గడిపినట్లయితే అదే పరమాత్మునికి మనకు కట్టేటువంటి మనము కట్టే మనము కట్టేటువంటి ట్యాక్స్ పరమాత్మునికి. ఆ ట్యాక్స్ ఇచ్చినప్పుడు మాత్రమే భక్తి అనే డిగ్రీ మనకు లభిస్తుంది. కాబట్టి పవిత్రమైన హృదయము భగవంతునికి మనము అర్పించినప్పుడే మనము భక్తులము అని చెప్పుకునేటువంటి డిగ్రీకి అర్హులమైన అవుతాము. ఆ మనము భక్తులమని చెప్పుకోవడానికి వీలవుతుంది. మనం భక్తులం అనుకుంటే సరిపోదు, ఆ భగవంతుడు మనల్ని భక్తుడు అనుకోవాలి. ఒక చిన్న కథ కూడా ఉన్నది, ఆ పేర్లు అయితే మర్చిపోయాను కానీ ఒక angel
Baba, baba.
ఒక ఏంజిల్ పుస్తకంలో పేర్లు అయ్యో రాస్తూ ఉంటే ఒక అతను అడుగుతాడు అనమాట, ఏమిటి రాస్తున్నావు అంటే భక్తుల పేర్లన్నీ రాస్తున్నాను అంటే నా నా పేరు ఎక్కడుందని అడిగితే భక్తుల్లో నీ పేరు లేదయ్యా అని చెప్పి అంటుంది ఆ ఏంజిల్ ఒకరోజు. మరలా రెండవ రోజు సాయంత్రం కూడా అలాగే రాత్రి పూట కూడా పేర్లు రాస్తుంటే ఇప్పుడు ఏం రాస్తున్నావు అంటే భగవంతుని దృష్టిలో భక్తుల పేర్లు రాస్తున్నాను అని చెప్పంటే ఇందులో నీ పేరు ఉందా అంటే భగవంతుని దృష్టిలో భక్తుడిగా తన పేరు ఉంటుంది అందులో. అనగా మనం భక్తులం అనేటువంటి డిగ్రీ మనం పెట్టుకుంటే సరిపోదు, భగవంతుడే మనకు ఆ డిగ్రీని ప్రసాదించాలి. అందుకు మన హృదయ పాత్ర సరిగ్గా ఉండాలి. అదే భగవంతునికి మనము సరే చెల్లించేటువంటి సరి అయిన ట్యాక్స్ అని స్వామి మనం ఉండవలసినటువంటి విధానాన్ని ఒక సందర్భంగా తెలియజేశారండి. జై సాయిరామ్.
చాలా చక్కగా చెప్పారండి స్వామి.
జై.